శనివారం జిల్లా కేంద్రంలో టీపీసీసీ లీగల్ సెల్ Jagtial ఆధ్వర్యంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా టీపీసీసీ లీగల్ సెల్ న్యాయవాదుల సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి టీపీసీసీ తెలంగాణ రాష్ట్ర లీగల్ సెల్ చైర్మన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో న్యాయవాదుల గత ప్రభుత్వంలో అనేక సమస్యలు ఉండిపోయాయని, కానీ టీపీసీసీ లీగల్ సెల్ తరఫు నుండి న్యాయవాదుల సంక్షేమం, అభివృద్ధి, ఐక్యతతో పాటు పారదర్శకత తీసుకురావడానికి కృషి చేస్తాను అని, న్యాయవాదుల ఐక్యతే తన ఐక్యత అని అన్నారు. న్యాయవాదుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తానని, జూనియర్ సీనియర్ న్యాయవాదుల సంబంధించిన సమస్యలను పరిష్కరిస్తానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో T P C C legal cell chairman Purnam Ashok Goud తో పాటు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కోఆర్డినేటర్ గుంటి జగదీశ్వర్, టీపీసీసీ రాష్ట్ర కన్వీనర్ ఎస్పీ సుబ్రహ్మణ్యం, కె వెంకటస్వామి, Jagtial మాజీ బార్ కౌన్సిల్ అధ్యక్షుడు Banda Bhaskar Reddy, Jagtial T P C C legal cell convener Mohammed Saleem, Lakshmaiah, Karimnagar T P C C legal cell chairman Rajanesh, Raviteja, Puppala Ashok, Bettapu Laxman, Venkataramana, Mahender, P Venkateswararao, Erra Narasaiah, Saritha, Harika, Chirra Dilip, Mahesh, Edapalli Arun Kumar, Venkatesh తదితరులు పాల్గొన్నారు.
రూపాయలున్న అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ ఈరోజు రెండు వందల యాభై రూపాయలు. వాళ్ళ యొక్క భార్య పిల్లలు మరి వారి గౌరవం వాళ్ళకు ఆర్థికమైనటువంటి భారం. మరి ఒక న్యాయవాద వృత్తిలో ఒక వ్యక్తి కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి చనిపోతే వారి భార్య పిల్లలను ఆనర్ అంటే వాళ్ళకు ఆర్థికంగా చెప్పి అటువంటి బాధ్యతను అశోక్ గౌడ్ గారు ఏర్పాటు చేసి ఆ కార్యక్రమానికి రాహుల్ గాంధీ గారిని అంశంలో ఉన్నటువంటి న్యాయవాదుల సంక్షేమానికి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి నేను అశోక్ గౌడ్ గారికి ఈ వేదిక ద్వారా మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే సమాజంలో పేరుకే న్యాయవాదులు, కానీ మనకు అనేకంగా మనం మాటను నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా మంది న్యాయవాదులు సామాజిక గౌరవం ఉండొచ్చు, కానీ ఆర్థికంగా చాలా వెనుకబడిన విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను అడ్వకేట్ విజ్ఞప్తి చేసేదంటే బార్ కౌన్సిల్ ఒకసారి రెండు రోజులైన తర్వాత న్యాయవాదులు ఎప్పుడైతే ముందుండి పోరాటం చేశారో తెలంగాణ ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి కేంద్రం కానీ ఏ ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక నిర్ణయాలను తీసినట్టయితే వాటిని మీద ఉంటది. ఎందుకంటే న్యాయవాదులు ఎలాంటి వాళ్ళంటే ఒకవేళ ఒక నిప్పును రగిలిస్తే దాన్ని ప్రజ్వలించడానికి చేతులు అడ్డుపెట్టి ఆ యొక్క నిప్పును, ఆ మంటను అది ఆరిపోకుండా కాపాడే వాళ్ళు. మరి అందుకొరకే సామాజిక రుగ్మతలను వాటిని అరికట్టేటువంటి ప్రధాన బాధ్యత న్యాయవాదులకు ఉంటుంది. కాబట్టి మరి ఈ యొక్క న్యాయ విభాగం సదస్సుకు విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఏదైతే న్యాయ విభాగాన్ని పటిష్టపరచాలి, ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకు మిగతా ప్రజలకు కూడా న్యాయాన్ని అందించాలి, రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రజల హక్కులను కాపాడే పూర్తి బాధ్యత ముఖ్యంగా న్యాయవాదులపై ఉంటుంది కాబట్టి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ న్యాయ విభాగాన్ని అత్యంత పటిష్టపరిచే ఉద్దేశంతో మరి రాష్ట్ర ఆల్ ఇండియా చైర్మన్ మీ అందరికీ తెలుసు అభిషేక్ సింగ్ గారు, మరి సీనియర్ సుప్రీంకోర్టు న్యాయవాదులు ఈరోజు తెలంగాణ నుంచి రాజ్యసభకు ఎంపిక లేని విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. వారి తెలంగాణ నుంచి రాజ్యసభకు ఎంపిక కావడం అనేటువంటిది రాహుల్ గాంధీ గారు సుప్రీంకోర్టు న్యాయవాది, మరి కేంద్ర మన న్యాయ విభాగం చైర్మన్ కాబట్టి వారిని మనం గౌరవించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశిస్తే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మరి మనందరం కూడా మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారికి రాజ్యసభకు పంపించిన ఘనత తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి మన న్యాయ విభాగాన్ని దక్కుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులందరి తరఫున అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలి. ముఖ్యంగా మనం ఫార్టీ వన్ సిఆర్పిసి ఏదైతే ఉందో దాన్ని మన న్యాయవాదులందరూ కూడా చాలా మంది దాన్ని మరి తొలగించాలని చెప్పి కోరుతున్నారు. అట్టి బాధ్యతను అశోక్ గౌడ్ గారు కేంద్ర ప్రభుత్వం దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మరి తీసుకుపోవాలని చెప్పి న్యాయవాదులందరి తరఫున కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏమైతుంది, పార్టీలో పని చేయని వారికి ఈరోజు జీపీలు కావచ్చు, పీపీలు కావచ్చు, ప్రతి దాంట్లో వాళ్ళకే వస్తున్నాయి. మరి టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఈరోజు గుర్తింపు లేదు సార్. కాబట్టి నా చిన్న విన్నపం ఏంటంటే మీ ద్వారా న్యాయశాఖ మంత్రికి కలిసి ఎక్కడైతే టీపీసీసీ నుంచి మీరు కూడా రికమెండ్ చేయండి సార్. ఒక ఐదు పేర్లు ఇస్తారా, పది మంది పేర్లు ఇస్తారా, ప్రతి బార్ అసోసియేషన్ నుంచి ఒక ఐదు పేర్లు ఇవ్వండి పనిచేసిన వాళ్ళకి. దానికి ఎవరికి ఇచ్చినా ప్రాబ్లం లేదు సార్. కానీ పని చేయని వాడికి అసలు ఇంతవరకు పార్టీ కన్వ కప్పడం వాళ్ళకు కప్పని వాళ్ళకు కూడా ఈరోజు జీపీలు వస్తున్నాయి, మరి పీపీలు వస్తున్నాయి సార్. ఈరోజు అదే మనము మీ చేతిలో ఇట్లా మీ రికమెండెడ్ కూడా ఉంటే ఇంకా ఈరోజు ఇంతమంది కదా సార్, ఇంకా చాలామంది అడ్వకేట్స్ కూడా ముందుకు రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి.
లోపల చూస్తే ఆర్థికంగా చాలా ఒక్క ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు ఉన్నారు. అంటే ఏ వృత్తి చేసుకున్నా డబ్బులు వస్తాయి, కానీ న్యాయవాద వృత్తి చేసిన వాళ్ళకి జీతం లేని పని ఇది. కాబట్టి కేవలం అంటే ప్రజాప్రతినిధులు ఎట్లయితే సేవ చేస్తున్నారో న్యాయవాద వృత్తి వాళ్ళు కూడా సేవలే అందిస్తున్నారు తప్ప ఎక్కడ కూడా డబ్బులు ఆశించకుండా పనిచేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం మన ప్రభుత్వం కాబట్టి మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ప్రతి ఒక్క న్యాయవాది కనీసం మినిమం ఒక టెన్ థౌసండ్ శాలరీ లాగా వచ్చేలాగా ఆలోచన చేయాలని నా ఆలోచన.
ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది, స్వాతంత్రం కోసం పోరాడింది, ఈ దేశానికి ఒక పటిష్టమైనటువంటి లిఖిత రాజ్యాంగాన్ని అందించింది న్యాయవాదులు. దీంట్లో రెండో ఆలోచనకు కానీ ఇంకొక అభిప్రాయానికి కానీ తావులేదు. మరి ఇంత గొప్ప బాధ్యతను తర్వాత పాత్ర నిర్వహించినటువంటి న్యాయవాదులు, మొదటి తరం న్యాయవాదులందరూ చట్టసభలలో ఉండి ఈ దేశానికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, విద్య, వైద్యము, తర్వాత ఉపాధి అవకాశాలు, పేదరిక నిర్మూలన, ఇవ విజ్ఞానం అందించేటటువంటి వైజ్ఞానిక యుగంలోకి మరి రాజీవ్ గాంధీ వరకు పనిచేసినారు, జవహర్లాల్ నెహ్రూ నుంచి.
వాస్తవంగా కూడా సమాజం లోపల న్యాయవాద వృత్తి అన్నది చాలా అత్యున్నతమైన స్థితి. దానికి తగ్గట్టుగానే ఇవాళ మన ప్రభుత్వం వాస్తవంగా రాహుల్ గాంధీ గారు కానీ వారు పాదయాత్ర చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారి చేతిలో కాన్స్టిట్యూషన్ బుక్ పట్టుకొని ఉంటున్నారు సార్. నిబద్ధత అంటే అక్కడ ఉంది. సో ఆ కాన్స్టిట్యూషన్ విలువలు మనం కాపాడుతున్నాం. ఇవాళ హైకోర్టు న్యాయవాదులు వాస్తవంగా పరిధి కాన్స్టిట్యూషన్ పరిధి హైకోర్టు అయినప్పటికీ కూడా కాన్స్టిట్యూషన్ పుస్తకంలో జోడో యాత్ర చేసినప్పుడు భాస్కర్ రెడ్డి గారు Jagtial నుంచి కాన్స్టిట్యూషన్ బుక్ తీసుకొని వస్తే అసలు అక్కడ వారిని కలవడానికి కూడా అవకాశం లేకపోతే మన వాణ్యశ్రీ జీవన్ రెడ్డి గారు చొరవ తీసుకొని అప్పుడున్న పాదయాత్ర ఇన్ఛార్జ్, జోడో యాత్ర ఇన్ఛార్జ్ వారు ఫ్రమ్ చౌదరి ఫ్రమ్ నార్త్ అంటే శ్రీధర్ బాబు గారు చొరవ తీసుకొని మన Jagtial అడ్వకేట్లకు ఇస్తే సార్ కాన్స్టిట్యూషన్ గురించి వారితో ఒక రెండు కిలోమీటర్లు నడుస్తూ కూడా చెప్పడం జరిగింది.
మంది న్యాయవాదులు ఢిల్లీకి వచ్చారు ఈ తెలంగాణ నుంచి. చాలా గొప్ప విషయం ఏంటంటే చాలా మంది నాకు ఎంత ఫోర్సింగ్ లాస్ట్ కూడా మేము వస్తాం మేము వస్తాం అంటే నేను అక్కడ ఢిల్లీలో మనం హైదరాబాద్ అంటే ఏదైనా అకామిడేషన్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, అది ఇబ్బంది మీకైతే నాకు ఇబ్బంది అయినట్టు అవుతుంది. కాబట్టి చాలా మంది నేను అన్నా మీరు రాకండి ఇప్పుడు వద్దు, ఇప్పుడు ట్రైన్ టికెట్స్ కానీ ఫ్లైట్ టికెట్స్ కానీ చాలా కష్టం ఇబ్బంది అవుతుంది అంటే కూడా రెండు వందల యాభై మంది న్యాయవాదులు అక్కడికి రావడం జరిగింది. ఆ రోజు రాహుల్ గాంధీ గారి స్పీచ్ మీరు వినకపోతే ఒకసారి మళ్ళీ ఒకసారి వినండి. అంటే వారిలో ఎంత పట్టుదల ఒక ఇష్యూ మీద ఎక్కడి వరకు పోతాడని ఎంత డెప్త్గా పోతాడు. ఎనీ ఇష్యూ మీరు తీసుకోండి, ఇప్పుడు not only law subject కాదు, ఎకానమీ గురించి కానీ దేశంలో ఉన్న పరిస్థితుల గురించి కానీ చాలా బ్రహ్మాండంగా మాట్లాడాడు. ఆ రోజు మాట్లాడిన ప్రతి వక్త, అసలు మనం లీగల్ సెల్ మీటింగ్ అంటే జనరల్గా వేరే రకం ఉంటుంది, కానీ ఆ రోజు మాత్రం నాలెడ్జబుల్ ప్రతి ఒక్క వక్త కూడా బ్రహ్మాండంగా మాట్లాడి ఈ దేశంలో రాజ్యాంగం మీద ఎట్లా దాడి జరుగుతుంది మీ అందరికీ తెలుసు. ఇవాళ యాభై సంవత్సరాల కింద అంటే మేము మేము మీ అందరికంటే ఒక పెద్దలం కాబట్టి తెలుసు మాకు ఏ పరిస్థితి ఉండే ఇది ఈ దేశంలో. పర్టికులర్లీ మనం మేమంతా ఫస్ట్ టైం అంటే ఫస్ట్ జనరేషన్ ఎడ్యుకేటెడ్, మా ఫాదర్స్ వాళ్ళు ఎడ్యుకేషన్ లేకుండే, అంటే స్వతంత్రం వచ్చే వరకు కూడా ఎడ్యుకేషన్ అనేది ఓన్లీ లిమిటెడ్ పీపుల్స్ ఉండే. ఈ కాన్స్టిట్యూషన్ వల్ల అందరికీ విద్య, ప్రైవేట్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో అయినప్పుడు ప్రైవేట్ స్కూల్ లేవు, అయినప్పటికీ కూడా ఈరోజు మనం నిలబడ్డామంటే దానికి కారణం ఆ రోజు ఏదైతే కాన్స్టిట్యూషన్ రాసిన వాళ్ళ పెద్దలు, దాని తర్వాత వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్లు ఎట్లయితే బడ్జెట్ లేనప్పుడు కూడా చిన్న చిన్నగా స్కూల్ ఎట్లుంటుంటే మనకు తెలుసు, గవర్నమెంట్ స్కూల్లో చదవాలంటే ఈ రోజు రోరు, ఎందుకంటే ఆ రోజుల్లో మన అవసరం మనకు. కాబట్టి సోదరులారా, మనం గతాన్ని మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. ఈ రోజు మనకు కార్పొరేట్ స్కూల్స్ వచ్చినాయి, లేకపోతే మల్టీప్లెక్స్ రోడ్ అంటే ఎన్నో డెవలప్మెంట్స్ వచ్చినాయి. ఇలా మల్టీమీడియాలో కూడా చూస్తున్నారు, ఎందుకంటే స్కూల్ పిల్లలకు కూడా అంత కంప్యూటరైజ్ ఎడ్యుకేషన్ అయింది ఇవన్నీ. కాబట్టి అవన్నీ గొప్పలు కాకుండా మన కొత్త పిల్లలు యూత్, నాకు ఇంకో సంతోషం ఏంటంటే చాలా యూత్ అడ్వకేట్స్ అంటే పాపం వాళ్ళకు రియల్ కూడా అవసరం లేదు, పాలిటిక్స్ లేకపోతే పార్టీలతో సంబంధం లేకుండా వాళ్ళు బతకగలుగుతారు. అయినప్పటికీ కూడా ఒక అభిమానంతో ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడే కాదు, మీ రాష్ట్రంలో దాదాపు ఇరవై ఐదు జిల్లాలు తిరిగినాయి, ఇంకొక పది జిల్లాలు తిరిగేది ఉన్నది, ఇంకా ఎనిమిది జిల్లాలు తిరిగేది ఉన్నది. ఇరవై ఐదు జిల్లాల్లో కూడా చూసినా యువన యువ లాయర్స్ వాళ్ళందరూ కూడా పార్టీ కార్యక్రమంలో పాల్గొంటారు. వాళ్ళు దానివల్ల నేను రెండు రెండు రీజన్ చెప్తా. ఒకటి, మనం సోషల్ ఎలిమెంట్, మనం ఎప్పుడైతే అడ్వకేట్గా పది మందికి పరిచయం కావాలంటే ఇది ఒక వేదిక, ఒక ఒక ఆర్గనైజేషన్, ఒక సిద్ధాంతం. వేరే పార్టీలకు ఉన్నట్టు మనకేం లిమిటేషన్స్ లేవు. మనది అందరిది పార్టీ, అందరూ మన పార్టీ కావచ్చు, మనం అందరితో కలిసిపోవచ్చు, మనకేం లిమిటేషన్స్ లేవు. ఈ కాంగ్రెస్ పార్టీలో అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ మతంతో కానీ కులంతో కానీ సంబంధం లేకుండా ప్రతి న్యాయవాదికి ఒక పాత్ర తీసుకోవచ్చు. మనం మన దీనిలో ఒక సభ్యుడిగానే కాదు, అవసరమైతే లీడర్గా కానీ దీన్ని పట్టుకొని మనం ఎదగచ్చు, ముందుకు పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సోదరులందరికీ కూడా నేను ఇంకా ఒక్కొక్క ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే మన అడ్వకేట్లు చాలా మంది ఉంటారు. ప్రతి ఒక్క యూనిట్గా ఇష్యూస్ మన అడ్వకేట్లకు తెలిసి ఉండొచ్చు, లేకపోతే కాంపిటీషన్ ఉండొచ్చు, ఉన్నప్పటికీ కూడా అది డిఫరెంట్. కానీ ఒక ఆర్గనైజేషన్ పరంగా మనమంతా ప్రతి కోర్టులో, అంటే ఎగ్జాంపుల్ పెద్దలు చెప్పినా అన్ని కోర్టుల వాళ్ళు, కోరుట్ల, సిరిసిల్ల, వేములవాడ, ధర్మపురి వీళ్ళంతా వచ్చిన మిత్రులందరూ కూడా నేను కాబట్టి సోదరులారా మీ అందరికీ ఏంటంటే మీరు యూనిట్గా ఉంటే ప్రతి కోర్టులో జడ్జెస్ కూడా భయపడతారు. మీరు చెప్పిన పేర్లు పంపేటట్టు మీరు ప్రయత్నం చేసుకోవాలి ఫస్ట్ సంగతి. రెండోది, మీరు పంపినాక మీరు ఒక క్యాండిడేట్ డిసైడ్ చేసుకొని నాకు నా దృష్టికి అంటే మీ జిల్లా చైర్మన్ దృష్టికి తీసుకొస్తే అండ్ నాకు డెఫినెట్గా ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, ఎవరితోనైనా మాట్లాడి నేను ఖచ్చితంగా ఆ వారిని నియామకం అయ్యేటట్టు చూస్తాను.